హాయ్ అని మెసేజ్ చేయి. Welcome to live chat. Mover to
ఎప్పిస్తున్నావు?
Lasya Waves, hi madam. Hi రా.
మా ఉండు మా, ఒకదానివే.
Geetha, hi madam. Vijayalakshmi, మీ వీడియోస్ చాలా బాగుంటాయి madam. Thank you Vijaya. Bhavani, hi madam. Hi రా.
అన్నయ్య బబ్లిక్ మా అదే బబ్లిక్.
హాయ్ రా పవనా, లైవ్లో లేవే. మీరు ఎప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు విజయ? మేము జనవరి నైన్త్ స్టార్ట్ చేసాం. నేను కాదులే, మా పిల్లలు. లాస్య ఎక్కడ వెళ్ళావు? Your videos are very comedy. Thank you Lasya.
Bhavani new videos చాలా బాగున్నాయి మేడం. Thank you Bhavani. మీరు ఈ విధంగానే కోఆపరేట్ చేస్తే ఇంకా చాలా మంచి వీడియోస్ తీస్తాను. మీరు ఎప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టారు? మే నేను జనవరిలో స్టార్ట్ చేశామ్మా YouTube channel. Lasya goal. I am Varun. Varun నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? Okay, thank you Pavana. Okay చిన్నక్క, చిన్నక్క వీడియోస్ బాగా నచ్చాయి మీకు. ఇంకా ఎక్కడికి వెళ్ళావు విజయలక్ష్మి? ఏది మెసేజ్ రావటం లేదే. ఓకే ఓకే మిస్, మీరు వీడియోస్ చాలా రిలేటివ్గా చేస్తున్నారు. ఓకే thank you అమ్మా విజయలక్ష్మి. పవన ట్యూషన్ లేదా మేడం? ఉంది ఉంది, ఎగ్జామ్స్ జరిగే వాళ్ళకి మాత్రమే. భవానీ మేడం మీరు ఫన్నీ వీడియోస్ కాకుండా డ్యాన్స్ వీడియోస్ పెట్టండి. ఓకే భవానీ, డ్యాన్స్ వీడియోస్ కూడా పెడతాం. బొడ్డోడు డ్యాన్స్ కూడా బాగా చేస్తున్నాడు. లాస్య గోల్ నాకు అర్థం కాలేదురా, ఏం పెట్టావు అక్కడ?
ఓకే పవన, గేమ్స్ వీడియోస్ కావాలనా? గేమ్స్ వీడియోస్ కావాలనంటే లాస్య గోల్స్ అని ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్లోకి వెళ్తే వాళ్ళు పెడుతుంటారు గేమ్స్ వీడియోస్ అన్నీ. ఆ గేమ్స్ వీడియోస్ అవంతా నాకు తెలియదు. ఆ ఛానల్ లింక్ నేను పంపిస్తాను, ఆ ఛానల్ చూడు. ఓకే విజయలక్ష్మి మిస్, మీ వీడియోలు చాలా నాకు చాలా బాగా ఇష్టం. Thank you అమ్మా. మీకోసం ఇంకా బాగా మంచి వీడియోస్ తీస్తాను. లాస్య గోల్స్ వైఫ్ కావాలేంట్రా మేడమా? This is రన్నం మేడమా? ఓకే వర్ధన్ వీడియోస్ చాలా బాగున్నాయి మేడం. వాడు ఎక్సర్సైజులు బాగా చేస్తాడు కాబట్టి అట్లాంటి వీడియోస్ తీసాం. ఓకే పవన, పిల్లల చేత గేమ్స్ ఆడిచ్చి ఆ వీడియోస్ కూడా కావాలంటున్నావు. సరే ఓకే, ఆ వీడియోస్ కూడా పెడతాం. Thank you Vijayalakshmi, మీరు చాలా అందంగా ఉన్నారు. Okay thank you, same to you. Last yes yes Pavana, మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో మెసేజ్ చేయండి అమ్మా, అలాంటివి నేను ట్రై చేస్తాను. హాయ్ లాస్య, హాయ్ పవన. ఇంకా ఒక టూ మినిట్స్ ఉంది, అది అయిపోగానే ట్యూషన్లోకి వస్తా.
గీత రాలేదే ఇంకా message. Okay madam, your address address తెలుసుకొని ఏం చేస్తావు? లాస్యానియా ఏంటి పవన్ అది? ఏమైంది? ఎవరు రావటం లేదు ఇంకా మెసేజ్. మీ ఓకే, మా చిన్నక్క మాటలా? ఓకే, చిన్నక్క మాటలు బాగా బాగా ఉన్నాయి. Okay, thank you. Okay, ఏం పెట్టాలంటే మీకు ఏ ఏ ఎట్లాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటున్నారో అవి పెట్టాలి. టైం సరిపోదు. ఓకే, మాతో మాట్లాడుతుంటే టైం సరిపోదు. Okay, hi madam, it's Vyjayanthi. Hi Vyjayanthi. Okay Geetha, chicken biryani కావాలి మేడం. ఓకే, మన ఛానల్ మానిటైజ్ అయిన తర్వాత అందరికీ చికెన్ బిర్యానీలే. Lasya goals, why are you start your YouTube channel? నేనెక్కడ స్టార్ట్ చేసింది మా పిల్లలే. ఓకే విజయలక్ష్మి, మీకు మంచి కామెడీ వీడియోస్ తయారు చేయించి పెడతాం. ఓకే. భవానీ, ఓకే, మీకు చెప్ప మాటల్లో వల్ల కావటం లేదా? మాది ఇంప్రెస్, మేము ఇంప్రెస్ అయిపోయాం. ఓకే గీత, ఓకే మా డ్యాన్స్ వీడియోస్ పెట్టండి madam. Okay Bhavani, dance videos కూడా పెడతాం. రిప్లై ఇవ్వండి. ఓకే వైజయంతి గారు వచ్చారు, మళ్ళా వెళ్ళిపోయారే. ఉన్నారా వైజయంతి?